Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి చపాతీ కాంబినేషన్ కర్రీ అండి, లేదంటే పూరీ కర్రీ అని కూడా అనుకోవచ్చు. ఇంట్లో వెజిటేబుల్స్ లేకపోయినా కేవలం రెండే రెండు వెజిటేబుల్స్తో ఈ సూపర్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, నేను ఇక్కడ చిన్న సైజ్ టమాటాలండి, వీటిని చెర్రీ టమాటాస్ అంటారు కదా, ఒక 8 నుంచి 10 టమాటాలని తీసుకున్నాను. వీటిని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ పోపు దినుసులు, ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకుల్ని వేసేసుకొని ఒకసారి వేపుకోవాలి. ఇలా వేపిన తర్వాత ఆనియన్స్ బాగా వేగిపోయాక ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ పొడులు వేసుకున్నాం కదా, ఇవి మనకి స్మెల్ కాస్త మగ్గే వరకు కలుపుకున్నాక 2 టీ స్పూన్ల ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని వేపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న చెర్రీ టమాటాస్ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాస్లో జ్యూస్ తక్కువ, కండ ఎక్కువ అండి, కాబట్టి వీటితో కర్రీని హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని ఇలా యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోకి కాస్త కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కాసేపు వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని ఈ టమాటాలని ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు నేను ఒక 2 బంగాళాదుంపల్ని సన్నగా కట్ చేసుకొని, అంటే రెండుగా కట్ చేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇందులో నేను రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేశాను. ఈ కర్రీ టేస్ట్ ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇలా టమాటాలు ఉడికేటప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపలు ఉన్నాయి కదా, వాటిని మ్యాష్ చేసుకొని ఇలా ఈ కర్రీలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే సింపుల్ రెసిపీ అండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవనుకోండి, ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లో ఎప్పుడు ఎక్కడ కూడా బంగాళాదుంపలు ఉంటాయి కాబట్టి తినేవాళ్ళు కూడా ఎక్కువగానే ఉంటారు కాబట్టి ఈ బంగాళాదుంపల్ని టమాటాలని యాడ్ చేసేసుకొని ఈ కర్రీని కానీ చేసుకుంటే చాలా మంచి కాంబినేషన్ అండి, రైస్కైనా చపాతీకైనా. ఇప్పుడు ఇందులోకి నేను జీలకర్ర పొడిని, కొద్దిగా గరం మసాలా పొడిని వేసుకున్నాను. గరం మసాలా పొడి నచ్చకపోతే స్కిప్ చేసేయండి, జీలకర్ర పొడి మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకోండి.
ఇలా కర్రీ చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ ఫ్లోట్ అవుతుంది, కర్రీ కూడా బాగా గ్రేవీ లాగా ఉంది కదా. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోండి. వేడి వేడి చపాతీలోకి ఈ కర్రీని వేడి వేడిగా టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా కొరియాండర్ని యాడ్ చేశాను, కొత్తిమీర కట్ చేసుకొని వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఏ కర్రీకైనా కొత్తిమీర మంచి కాంబినేషన్ కదా, అందుకే ప్రతి దాంట్లో నేను యాడ్ చేస్తాను, మీరు కూడా యాడ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మన వీడియోని చూసి లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.